జనవరి 10వ తేదీ, 2026వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని తొమ్మిది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఈరోజు అనంతపురం టమోటా దిగుమతి విషయానికి వస్తే, దిగుమతి నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు తగ్గింది. ఈరోజు టోటల్గా చూసుకుంటే ఇంచుమించుగా 98,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 98,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఎందుకంటే ఒక 20 రూపాయలు టాప్ ధర అయితే తగ్గింది. ఇక్కడ ముందుగా 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 40 రూపాయల నుంచి ప్రారంభమై 50, 60, 70, 80, 90, 100 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180, 200 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో 300 టాప్ రేట్ పడింది. 300 రూపీస్, 300 రూపాయ. నిన్నటికాటి పోల్చుకుంటే ఈ రోజు టాప్ ధర 20 రూపాయలు తగ్గింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.